ఏంటి కుళ్ళిపోయిన టమాటాలు హోల్సేల్లో కొనిపెట్టాడు? ఏంటి ఇన్ని గ్లాసులు ఉన్నాయి?
హాయ్.
ఓ మందుకి యూజ్ చేసేవాడు అనుకుంటా.
హలో హలో, మీరు వంటవాడే కదా?
కాదు, లవ్ బాయ్ని.
వాట్?
అదే వంట వాడిని చెప్పాను మేడం.
Thank God, నా కడుపు ఖాళీగా ఉంది.
ఓ
ఏదైనా ఇస్తారా?
మీరు ఓకే అంటే కడుపే చేస్తాను మేడం.
హే, ఏమన్నా?
వేడివేడిగా పకోడీలు కావాలా madam?
So nice.
Nice dosa చాలా, దెబ్బరొట్టి కూడా కావాలా మేడం? మీరు అక్కడ కూర్చుని బుక్ చదువుకోండి, మీకు కావాల్సింది సిద్ధం చేసి డెలివరీ చేస్తూ ఉంటాను.
ఇక్కడ చాలా స్వెట్టింగ్గా ఉంది, ఫ్యాన్ వేయగలరా?
ఫ్యాన్ వేయడం అటు ఉంచండి, మీకు ప్యాంట్ వేసి అలవాట్లేదా? అరవై ఏళ్ల వయసున్న దావుదనే మామున్నాడు మాకు. గుచ్చి గుచ్చి చూసి చూపులతో చూడు చేస్తాడు, కాస్త జాగ్రత్తగా ఉండండి. అయ్యో, సోకేస్లో బొమ్మలాగా మెలమెల మెరిసిపోతోందే, సబ్బేసి కడిగేయాలి. అయ్యో, దీన్ని ఎలాగైనా పోపేయాలి.
అసలు వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. నన్ను ఇలా కట్టిపడేశారు. వీడు చెత్త జోకులు వేస్తాడు తెలుసు, కానీ ఇలాంటి పనులు చేస్తున్నాడు. రేయ్ రాయ్ రేయ్, వామ్మో, వీడికి వినపడడం లేదనుకుంటా. రే వెంకటు, ఒంటేలు వస్తుందిరా, త్వరగా వచ్చి కట్లేపరా.
ఎవరికి ఎలా చెప్పాలో అలా చెప్తేనే అర్థమవుతుంది. నిన్ను వదిలిపెడితే మన ఊళ్ళో వాళ్ళందరికీ తెల్ల దొరసాన్ని తెచ్చి పెళ్లి చేస్తామని నాకు తెలుసు.
తెల్లదొరసాన్లా?
దానికి నేను ఒప్పుకోను.
రేయ్ సమోసా ముఖంవాడా, నీకు ఇలాంటి కోరికలు కూడా ఉన్నాయా?
ఓ, సమోసా కావాలా? నువ్వు చెప్పిన వెంటనే నేను సమోసాలు చేసి తీసుకురావాలంటావు.
నేను సమోసాలు అడగలేదురా.
మరి బోండాలు అడుగుతున్నావా? రేయ్, నాకు కాలుతుంటే నీకు బోండా కావాలా?
అమ్మా చెవిటినాయలా
ఊహించలేదు కదా నీ శోభనానికి మేము అడ్డుపడతామని నువ్వు అసలు ఊహించలేదు కదా?
రేయ్, నిజంగా నేను ఊహించలేదురా మీరందరూ కలిసి ఇలా అడ్డుపడతారని. కట్లేపురా.
అంత ఆశగా ఉందా? కట్లు విప్పితే గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని కౌగిలించుకుందామనా? నువ్వు బ్రతిమిలాడినా, కాళ్ళు పట్టుకున్నా నీకు ఫస్ట్ నైటే జరగదు.
రేయ్, అది జరగకూడదని అనుకుంటున్నాను రా. ముందు కట్లేపురా, ఎలా పారిపోతాను చూడు.
ఓ, అంత తొందరగా ఉందా నీకు డింగ్ డాంగ్ బెల్లాటికి?
కావాలంటే నువ్వే వెళ్ళి ఆడుకుపో.
వదిలిపెట్టను, నీకు శోభనం జరగదు.
ఏదో ఒకటి చేసి నాకు డైవర్స్ ఇప్పించండి రా.
వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో తెలియడం లేదే. రేయ్ రేయ్, ఏం చేస్తున్నారా ఇక్కడ?
ఆ అమ్మాయిని కసకస నవలి మింగేద్దాం అనుకుంటున్నా.
ఏంటి కసకస పొడి చేస్తావా?
రీ
ఎక్స్క్యూజ్ మీ,
ఏమన్నా?
ఏంట్రా కిస్ ఇవ్వమంటుంది? నేను అంత అందంగా ఉన్నానా?
లేట్ అవుతుందా?
ఇప్పుడే ఇస్తాను. బన్నీలాగా ఇవ్వమంటావా, ప్రభాస్ లాగా ఇవ్వమంటావా?
హలో హలో, ఆకలేస్తోంది.
ఆకలేస్తుందా? నా డార్లింగ్ ఆకలేస్తుందా? ఇప్పుడే జ్యూస్ చేసిస్తాను. A for apple, B for banana, C for రే పోరా ర్యాటో.
carrot.
మీరు ఒక రెండు నిమిషాలు వెయిట్ చేయండి, ఇప్పుడే తెచ్చేస్తాను.
వీడేదో లూజ్ అనుకుంటాను.
ప్లీజ్. ఓహో అదిరింద్రా.
అయ్యో, ఏ పార్ట్ చూసినా సూపరు సూపరు.
పోరా లోఫరు, కాస్త తగ్గు.
చూడు, ఒక విషయం చెప్తున్నా విను. నువ్వు చేసే జ్యూస్ అయినా సరే, అదిగో వెళ్తున్న పీస్ అయినా సరే, ఎవరికి పడితే వాళ్ళకే. జ్యూస్ చెయ్యి, చెయ్యి, జ్యూస్ చెయ్యి.
తేల్చుకుందాంరా.
పదింటికల్లా అమెరికాలో ఉండాలి. పాస్పోర్ట్ ఎక్కడ పెట్టానో జ్ఞాపకం రావట్లేదే. రే నా పాస్పోర్ట్ చూసావా? రే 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 అప్పుడే నా దేవతను చూశాను, జూలియట్, నా క్వీన్. నా డార్లింగ్ చూడగానే నా గుండె జారి గల్లంతై క్రష్ వచ్చేసింది. ఏ అందం, ఏ అందం.
ఏంట్రా నాదస్వరం విన్న నాగులు అట్లా మెలికలు తిరిగిపోతున్నాడు.
చూసావా, పవర్ షాక్ కొట్టిన పందిలా కింద పడిపోయాడు. ఈ ముసలోడికి అవసరం ఇది? ఇంకో పది రోజులు పాడెక్కడానికి సిద్ధంగా ఉన్నాడు వీడు. ఈ ఫిగర్కి లైన్ వేయడం అంత అవసరమా?
సొంగ కారుతూ ఉంది.
Who are you?
తురవడానికి వచ్చాను.
వాట్?
కొబ్బరి తురవడానికి వచ్చాను. కొబ్బరి చిప్ప మెల్లగా గోకుద్దామని.
ఓహో,
దొంగ బుజ్జి.
ఏ ముసల్నక్క, నువ్వు దేన్ని నలుపుతున్నావో కాస్త చూసుకో.
రేయ్, ఎవర్రా మీరంతా ఇక్కడేం చేస్తున్నారా?
వంట చేస్తున్నాం సార్.
ఓ ఇతనా?
మిమ్మల్ని అసలు నేను పిలవనే లేదే.
నిన్ను మాత్రం మేము పిలిచామా?
రేయ్ నిన్ను.
పట్టుకోరా పట్టుకోరా, యోగిలాగానే వీడిని కూడా కట్టేయండి రా.
ఏం చేయాలో మాకు తెలుసులే.
మాలో మాకు గొడవలు ఎందుకని విడివిడిగా హరిణికి మా ప్రేమను చెప్పాలనుకున్నాం. ఎవరిలో సక్సెస్ అయినా మిగతా వాళ్ళు తప్పుకోవాలి, అదే మా కండిషన్. ఆకు పాకు తమలపాకు వేశాం. అందులో నేనే గెలిచాను. తన మీద నాకు ప్రేమ పుట్టింది. ఆమె వేసిన ప్రతి అడుగుని ముద్దు పెట్టుకుంటూ వెళ్ళాను. తనకి
చాలు చాలు, ఎప్పుడు చూసినా నీ లవ్ స్టోరీయే చెప్తూ ఉంటావు. ఇంటి గురించి చెప్పు, ఆ యోగి భార్య గురించి చెప్పు.
మీకోసం నేను యోగి కథ చెప్తున్నాను కదా, కాబట్టి నా కోసం మీరు నా లవ్ స్టోరీ విని తీరాలి.
ఓ సరే చెప్పి చావు.
వాట్?
ఓ thank you. డస్ట్బిన్లో పడేయండి.
నా ప్రేమని పేపర్లాగా నలిపి పారేసింది. నా గుండెని పిండేసినట్టుగా ఫీల్ అయ్యాను. కానీ బిల్లా వెంకట్లు నాకు పోటీగా వచ్చారు.
వచ్చేస్తుంది.
రే లూజు,
నా లైలా కింద శీల, నీ కాలుకది గుచ్చుకుంటుందని నా రెండు చేతుల్ని అడ్డం పెట్టాను.
అదే నేను స్లిప్పర్ వేసుకున్నాను కదా. ముందు చేతికి డాక్టర్ దగ్గరికి వెళ్ళు.
చేతులు చూపించుకోవాలా? ముందు నా హార్ట్ చూపించుకోవాలి.
రే, తను నా మనసు టచ్ చేసిందిరా.
ఏంటి చెడిపోయిందా? చెడిపోయిన దానికి కొత్త జీవితాన్ని ఇచ్చేవాడారా ఈ వెంకటు. దాన్ని ఎట్లా లైన్లో పెడతానో చూడరా.
ఒరే ఒరే జాగ్రత్తరా జాగ్రత్తరా, చెత్త జోకేదనని చెప్పుకో. వెళ్ళు వెళ్ళు.
హరిణి, నిన్ను లవ్ చేస్తున్నానని గొంతు ఎండిపోయేలా అరుస్తున్నా, నువ్వు పట్టించుకోవడం లేదు. అందుకే కత్తితో సహా వచ్చా. నువ్వు నన్ను లవ్ చేయకపోతే కత్తితో చేయి కోసుకుంటా. I love చెప్పు, లేదంటే కోసుకుంటా కోసుకుంటా కోసుకుంటా.
కోసుకో. మేం ఒకవైపు హరిణి చుట్టూ తిరుగుతూ ఉన్నాం. కానీ ఆ తెల్ల దొరసాన్ని ఫస్ట్ నైట్కి మొగుడు కోసం వెతకకుండా దేనికోసమో వెతుకుతోంది. నాకేమీ అర్థం కాలేదు. ఎక్కడో తేడా కొడుతోంది.